ysrcp వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రజల తరఫున పోరాడతామన్నారు. మరి ఆ విధంగా ఇవ్వాలంటారా వద్దంటారా?
ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా కాదండి, ప్రజల తరపున పోరాడడానికి ప్రతిపక్షమే కావాలండి. సాధారణ మనిషి రోడ్డు మీదకి వచ్చి గళం విప్పితే మాట్లాడే మనుషులు లేరా? ఏ ఒకప్పుడు ఒక నాయకుడు ఉన్నాడు, ఇప్పుడు నేను చెప్పాలంటే pawan kalyan ఉన్నాడండి. రోడ్డు మీదకి వచ్చి మాట్లాడిన రోజులు లేవా? ప్రతిపక్షంతోనే కావాలా? నీకు అసెంబ్లీకి వెళ్ళే అవకాశం ఉంది కదా, నీకు ప్రతిపక్షంతో పని ఏంటి? నీకు ఇచ్చిన టైంలో నువ్వు సరైన పాయింట్ మాట్లాడు. నువ్వు పాయింట్ మాట్లాడిన తర్వాత వాళ్ళు మా వాళ్ళు ఆన్సర్ సరిగ్గా ఇవ్వకపోతే ప్రజలు చూసేవాళ్ళు పిచ్చోళ్ళు కాదు. నువ్వు సరైన పాయింట్ మాట్లాడు, మాట్లాడిన దానికి వాళ్ళు సరైన ఆన్సర్ ఇవ్వకపోతే టైం ఇవ్వట్లేదు. నీకు ఒక్క నిమిషంలో నువ్వు ఒక మాట అడగలేవా? ఒక్క నిమిషంలో నువ్వు ఒక మాట క్వశ్చన్ చేయలేవా? నీ క్వశ్చన్ కరెక్ట్ అయింది అయితే వాళ్ళు ఒక్క నిమిషం ఇస్తుంటే అర నిమిషం.
pawan kalyan అని చెప్పారు కదా, గతంలో pawan kalyan గారికి ఇప్పటికి ఏ విధంగా ఉంది, ఆయన పరిపాలన ఏ విధంగా చేస్తారు?
సార్, పని లేనప్పుడు అందరిలో ఉంటారు, పనున్నప్పుడు పనిలోనే ఉంటారు. ప్రతి చిన్నదానికి గాలివానల మీద పడిపోవాల్సిన అవసరం నాయకులకైతే లేదు, అది ఉండకూడదు కూడా. ప్రతిదానికి రియాక్ట్ అయితే ఆయన నాయకుడు కాదు. దేనికి రియాక్ట్ అవ్వాలో దానికి రియాక్ట్ అయినోడే నాయకుడు. వాడి పని వాడు సక్రమంగా చేస్తున్నాడు అనేది ఆలోచించుకున్నవాడే నాయకుడు.
nara lokesh గారు రెడ్ బుక్ అని చెప్తున్నారు, మరి ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు?
రెడ్ బుక్ అంటే ఒకటండి, రెడ్ బుక్ అనే పదం తప్పు, నేను ఒప్పుకుంటా. కాకపోతే రెడ్ బుక్లో ఉన్న పేర్లు మనుషులందరూ కరెక్టేనా కరెక్టేనా అని మీ నేను కూడా ప్రశ్నిస్తున్నా మిమ్మల్ని. కరెక్టా కాదు కదా. ఆ రెడ్ బుక్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందరినీ ఒకవేళ ఆ రెడ్ బుక్ని పాటిస్తే కనుక ఈ పాటికి చాలామంది చాలా విధాలుగా లోపల ఇరుక్కునేవాళ్ళు. కానీ ఒక నాయకుడు అనేవాడు మాట్లాడే మాట నలుగురికి స్ఫూర్తిని కలిగించాలి, నలుగురికి ఏదన్నా ఆశని కలిగించాలి. కానీ ఎదుటి మనిషిలో ఇలాంటి మాటలు అనేది తీసుకురావడం కరెక్ట్ కాదు. కాకపోతే వీళ్ళు రియాక్ట్ అయ్యే విధానం కూడా సరైన రియాక్షన్ కాదు ఇది. కానీ ఇలా చేయకపోతే రేపొద్దున ఎవరికి భయభక్తులనే ఉండవు.